మన భారతదేశంలో ఉన్నటువంటి అజ్మేర్ దర్గా గురించి బహుశా మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ దర్గా యొక్క ప్రత్యేకత ఏంటంటే ముస్లింలతో పాటు హిందువులు కూడా ఈ దర్గాకు వెళ్తూ ఉంటారు. అంతేకాదు ప్రపంచవ్యాప్తంగా చాలామంది సెలబ్రిటీస్, చాలామంది ప్రముఖులు కూడా ఈ దర్గాకు చాదర్ పంపిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ దర్గాకు సంబంధించినటువంటి ఒక వివాదం అయితే ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ఆ విషయాన్ని మనం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాజస్థాన్లోని అజ్మేర్లో ఉన్నటువంటి ఖ్వాజా మొయినుద్దీన్ చిష్టి దర్గాను శివాలయం పైన నిర్మించారంటూ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో హిందూ సేన అనే సంస్థను నిర్వహించేటటువంటి విష్ణు గుప్తా అనే వ్యక్తి కోర్టులో ఒక పిటిషన్ వేశారు. దర్గాలో శివాలయం ఉందంటూ సెప్టెంబర్లో దాఖలైనటువంటి పిటిషన్ను నవంబర్ ఇరవై ఏడున విచారించారు. హిందూ సేనా సంస్థను నిర్వహించే విష్ణుగుప్తా తరపున advocate Yogesh Siroja Ajmer court civil judge Manmohan Chandel ముందు అజ్మీర్ షరీఫ్ దర్గాలో శివాలయం ఉన్న ప్రదేశంలో పూజలు చేసుకునేందుకు హిందువులను అనుమతించాలని కోర్టుని కోరడం జరిగింది. అలాగే అజ్మీర్ దర్గాను సంకట్ మోచన్ మహదేవ్ ఆలయంగా ప్రకటించాలని ఆ విష్ణుగుప్తా వాదించారు కూడా. అడ్వకేట్ విష్ణుగుప్తా దర్గాలో ఆలయం ఉందన్న వాదనకు మూడు ఆధారాలు ఆయన జడ్జి ముందు ఉంచాడు. మొదటి ఆధారం ప్రకారం బ్రిటిషర్ల పాలనలో అజ్మీర్ మున్సిపాలిటీ కమిషనర్గా పనిచేసినటువంటి హర్బిలా సర్దా పంతొమ్మిది వందల పదకొండులో రాసినటువంటి Ajmer the historic and descriptive అనేటటువంటి పుస్తకంలో ఆలయంపై దర్గాను నిర్మించడం గురించి ప్రస్తావించారు అని మనం దీని ఒక ఆధారంగా తీసుకోవచ్చు అని చెప్పాడు. ఇక రెండో ఆధారం గురించి చెబుతూ మా స్థాయిలో పరిశోధన చేసి పుస్తకంలోని సమాచారం ఆధారంగా దర్గాను సందర్శించాం. హిందూ దేవాలయాన్ని కూల్చివేసి దాని మీద దర్గా నిర్మించారు. దర్గా గోడలు తలుపులపై చెక్కిన ఆకృతులు హిందూ దేవాలయాలను గుర్తుకు తెస్తాయని, కాబట్టి ఇది రెండో ఆధారం అన్నాడు. ఇక మూడో ఆధారం ఏం చెప్పాడంటే అజ్మీర్ అందరికీ తెలుసు, వారి పూర్వీకులు అక్కడ ఒక శివలింగం ఉండేదని చెప్తారు, అక్కడ ఒక హిందూ దేవాలయం ఉండేదని చెప్తారు. ఇది తన వద్ద ఉన్న మూడో ఆధారం అని విష్ణుగుప్తా కోర్టులో వివరించారు. దాంతో అజ్మీర్ కోర్టు బుధవారం మైనార్టీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ దర్గా కమిటీ ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు నోటీసులు జారీ చేసింది. కోర్టు తర్వాత విచారణను డిసెంబర్ ఇరవైకి వాయిదా వేసింది. దీనిపై అజ్మీర్ దర్గా ప్రధాన వారసుడైనటువంటి సయ్యద్ నసీరుద్దీన్ చిష్తి ఈ కేసును చట్టబద్ధంగా ఎదుర్కొంటాం, కొంతమంది పాపులారిటీ కోసం ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు, ప్రతిరోజు కోర్టుకు వెళ్ళి పిటిషన్లు వేస్తూ ఉంటారు, మసీదు లేదా దర్గాలో దేవాలయం ఉందని చెప్తారు. పంతొమ్మిది వందల పదకొండు నాటి పుస్తకం ఆధారంగా వాళ్ళు చేస్తున్న వాదనలకు విశ్వసనీయత లేదు. ఎనిమిది వందల యాభై ఏళ్ల చరిత్రను వందేళ్ల నాటి పుస్తకం ఆధారంగా మనం తిరస్కరించలేం కదా అని అన్నారు. ఖ్వాజా సాహెబ్ ఆస్థానానికి ఎనిమిది వందల యాభై సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ ఎనిమిది వందల సంవత్సరాల్లో జైపూర్, జోధ్పూర్, కోట, గ్వాలియర్ సహా రాజులందరికీ దర్గాతో మంచి అనుబంధం ఉంది. ఇందులో శివాలయం ఉంటే వాళ్ళంతా అభ్యంతరం చెప్పకుండా ఉంటారా అని నసీరుద్దీన్ ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం ప్రార్థనా స్థలాల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటిని మరింత పటిష్టం చేయాలి. మతపరమైన స్థలాలకు సంబంధించినటువంటి పంతొమ్మిది వందల నలభై ఏడుకి ముందు ఉన్న వివాదాలను పక్కన పెట్టాలి. కోర్టు నిర్ణయం ఏదైనా సరే దాన్ని గౌరవించాల్సిందే. అయితే ప్రభుత్వం ఇలాంటి వ్యక్తులు వివాదాలు సృష్టించకుండా చేయాలని మీడియాతో మాట్లాడారు. అయితే ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న ఈ అజ్మీర్ దర్గా షరీఫ్ అనేది సూఫీ సన్యాసి ఖ్వాజా మొయినుద్దీన్ హసన్ చిష్తి యొక్క సూఫీ సమాధి. ఇది భారతదేశంలోని రాజస్థాన్లోని అజ్మీర్లో ఉంది. మొయినుద్దీన్ చిష్తి పదమూడవ శతాబ్దానికి చెందినటువంటి ఒక సూఫీ సన్యాసి మరియు తత్వవేత్త. ఇతను ఇరాక్లో జన్మించారు. ఈయన పన్నెండు వందల ముప్పై ఆరులో ఢిల్లీకి వచ్చాడు. కొంతకాలం తర్వాత ఢిల్లీ నుండి అజ్మీర్కు వచ్చాడు. ఆ సమయంలో అతను ప్రసిద్ధ సున్నీ హంబలి పండితుడు అంటే ఆలిం మరియు అబ్దుల్లా అన్సారీ రచనల ద్వారా ఆయన ప్రభావితమయ్యాడు. అజ్మీర్లో మొయినుద్దీన్ ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక బోధకుడిగా మరియు గురువుగా కీర్తిని పొందాడు. మొయినుద్దీన్ మరణించిన తర్వాత ఏకగ్రీవంగా గొప్ప వలిగా పరిగణించబడ్డాడు. మొయినుద్దీన్ చిష్తి గారి యొక్క సమాధి అతని మరణం తర్వాత శతాబ్దంలో అత్యంత గౌరవనీయమైనటువంటి ప్రదేశంగా మారింది. ఈ విధంగా రాజస్థాన్లోని అజ్మీర్లో ఉన్నటువంటి అజ్మీర్ దర్గా ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధి చెందింది. గరీబ్ నవాజ్ ఖ్వాజా మొయినుద్దీన్ హసన్ చిష్తి యొక్క ఈ దర్గా దేశంలోని పవిత్ర స్థలాల్లో ఒకటిగా భావిస్తారు. ప్రపంచ నలుమూలల నుండి పేరు పొందినటువంటి ప్రముఖులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ప్రతిరోజు సుమారు ఇరవై వేల మంది యాత్రికులు ఈ ప్రదేశాన్ని సందర్శిస్తూ ఉంటారు. మొయినుద్దీన్ చిష్తి యొక్క వర్ధంతి సందర్భంగా జరిగేటటువంటి ఉర్సు ఉత్సవాల్లో సుమారు ఐదు లక్షల మంది ప్రజలు ఉర్సుకు హాజరయ్యేందుకు వస్తారు. ఈ ఉర్సు సందర్భంగా వివిధ ప్రజాప్రతినిధులు చాదర్ పంపిస్తూ ఉంటారు. అమెరికా అధ్యక్షుడైనటువంటి బరాక్ ఒబామా దేశ ప్రజల తరపున స్నేహం శాంతి సందేశంతో యునైటెడ్ స్టేట్స్ ఎంబసీ ఎరుపు మరియు ఆకుపచ్చ చాదర్ని అజ్మేర్ దర్గా యొక్క ఎనిమిది వందల మూడవ ఉర్సు సందర్భంగా ఆయన పంపించారు కూడా. అదేవిధంగా రెండు వేల పదిహేను సంవత్సరంలో మొయినుద్దీన్ చిష్తి ఎనిమిది వందల ఎనిమిదవ ఉర్సులో ముస్లిం మత పెద్దలతో జరిగినటువంటి సమావేశంలో అజ్మీర్ షరీఫ్ దర్గాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చాదర్ను అందజేశారు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ గారు కోవిడ్ నైన్టీన్ ముగింపు కోసం ప్రార్థిస్తూ ఎనిమిది వందల తొమ్మిదవ ఉరుసు సందర్భంగా అజ్మీర్లోని ఖ్వాజా మొయినుద్దీన్ చిష్తి దర్గా వద్ద చాదర్ను సమర్పించారు కూడా. కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ మైనారిటీ శాఖ ప్రతినిధి బృందం అజ్మీర్ షరీఫ్ దర్గా ఎనిమిది వందల పదవ ఉరుసు కోసం చాదర్ పంపించారు కూడా. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ప్రముఖులు దేశ విదేశాల నుండి అజ్మీర్ దర్గాను సందర్శించడమే కాకుండా చాదర్ను కూడా వారు సమర్పిస్తూ ఉంటారు. ఇలాంటి ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి అజ్మీర్ దర్గాపై సర్వే చేయాలని స్థానిక కోర్టు ఆదేశించిన తర్వాత నవంబర్ ఇరవై తొమ్మిదిన ఢిల్లీ మాజీ లెఫ్టినెంట్ గవర్నర్ నజీబ్ జంగ్ యునైటెడ్ కింగ్డమ్లో భారత మాజీ హై కమిషనర్గా పనిచేసినటువంటి శివ ముఖర్జీ, మాజీ ప్రధాన ఎన్నికల కమిషనర్ అయినటువంటి ఎస్వై ఖురేషి, అలాగే ఆర్మీ స్టాఫ్ మాజీ వైస్ చీఫ్ లెఫ్టినెంట్ జనరల్ లాంటి ప్రముఖులతో సహా దాదాపు అరడజను మంది మాజీ బ్యూరోక్రాట్స్ మరియు దౌత్యవేత్తల బృందం జమీరుద్దీన్ షా మరియు Reserve Bank of India R B I మాజీ డిప్యూటీ గవర్నర్ రవివీర గుప్తా మధ్యయుగపు మస్జిద్ మరియు దర్గాల ప్రదేశాలలో దేవాలయాల ఉనికిని నిరూపించాలని పురావస్తు సర్వేలను డిమాండ్ చేస్తున్న హిందువులకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అజ్ఞాత సమూహాల గురించి ప్రస్తావిస్తూ దేశ ప్రధానికి ఒక లేఖ కూడా రాశారు. ఇది ఒక సైద్ధాంతిక దాడి అని విమర్శిస్తూ ఇలాంటి చట్టవిరుద్ధమైన మరియు వినాశకరమైనటువంటి కార్యకలాపాలను ఆపడానికి జోక్యం చేసుకోవాలని ప్రార్థనా స్థలాల చట్టం యొక్క స్పష్టమైనటువంటి నిబంధనలు ఉన్నప్పటికీ కోర్టులు కూడా ఇటువంటి డిమాండ్లపై అనవసరమైన శ్రద్ధతో మరియు తొందరపాటుతో స్పందిస్తున్నాయని ఆ లేఖలో వారు పేర్కొన్నారు. దర్గాపై సర్వే చేయాలనే ఆదేశం భారతదేశం యొక్క నాగరిక వారసత్వంపై దాడి అని, ఈ పని అందరూ కలిసి ఉండాలని దేశం యొక్క ఆలోచనను వక్రీకరిస్తుందని, ఇలాంటి అన్ని చట్టవిరుద్ధమైన వినాశకరమైనటువంటి కార్యకలాపాలను మోదీ మాత్రమే ఆపగలడు అని గతంలో ఖాజా మొయినుద్దీన్ చిష్తి వార్షిక ఉరుసు సందర్భంగా మోదీ గారే స్వయంగా చాదర్లు పంపినటువంటి విషయాన్ని ఆ లేఖలో వారు గుర్తు చేస్తూ మరి రాశారు. భారత ఉపఖండంలో ప్రత్యేకమైన సూఫీ భక్తి ఉద్యమం దయా, కరుణ, సహనం మరియు సామరస్యానికి అంతర్భాగంగా సాగే ఉద్యమంలో ఆదర్శంగా నిలిచిన ఒక సాధువు తన అధికారం కోసం ఏదైనా ఆలయాన్ని ధ్వంసం చేశాడనే ఆలోచనే హాస్యాస్పదంగా ఉంది అని ఆ లేఖలో వారు పేర్కొన్నారు. ఈ ప్రత్యేకమైన క్షేత్రంపై సైద్ధాంతిక దాడి అనేది మన నాగరికత వారసత్వంపై దాడిగా భావించాలి అని చెప్పారు. మీరే పునరుజ్జీవింపజేయాలని కోరుకునే సమ్మిళిత భారతదేశం యొక్క ఆలోచనను వక్రీకరిస్తుందని, ఇలాంటి అవాంతరాలు జరుగుతున్న సమాజం పురోగమించదు, భారత అభివృద్ధి చెందాలి అనే మీ కల ఫలించదు అని ఆ లేఖలో పేర్కొన్నారు. గత దశాబ్దంలో హిందువులు, ముస్లింలు మరియు క్రైస్తవుల మధ్య సంబంధాలు భారతదేశంలో దెబ్బతిన్నాయని, మైనారిటీ కమ్యూనిటీలలో తీవ్రమైనటువంటి ఆందోళన మరియు అభద్రతా భావం ఏర్పడిందని ఆవేదనను వారు వ్యక్తం చేశారు. అయితే గత పది సంవత్సరాలలో రాష్ట్ర ప్రభుత్వాలు మరియు వారి పరిపాలనా యంత్రాంగాల పక్షపాత పాత్రను పోషిస్తున్నాయని ఈ విషయం స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో ఇలా జరగలేదు అని ఆ లేఖలో వారు రాశారు. గోమాంసం తీసుకువెళ్తున్నారనే ఆరోపణలపై ముస్లిం పురుషులను బెదిరించిన ఘటనలు ఏకంగా వారి ఇళ్లలోనే కొట్టి చంపడం వరకు పెరిగాయి. అంతేకాదు, చాలా స్పష్టంగా ముస్లింలను జెనోసైడ్ చేయాలి అనే ఇస్లామోఫోబియో ద్వేషపూరిత ప్రసంగాలు జరగడం ఇంకా మరీ దారుణమని ఆందోళన వ్యక్తం చేశారు. ఇటీవల కాలంలో ముస్లిం వ్యాపార సంస్థలు మరియు తినుబండారాలను బహిష్కరించాలని, ముస్లింలకు ఇళ్లను స్థలాలను అద్దెకు ఇవ్వకూడదని చెప్పడం, ముస్లింల ఇళ్లను బుల్డోజింగ్కు ముఖ్యమంత్రులే నేతృత్వం వహిస్తున్నారు అని ఆ లేఖలో విమర్శించారు కూడా. దాదాపు ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షల ఉపాధులు దెబ్బతిన్నాయి మరియు లక్షల మంది నిరాశ్రులయ్యారు, వారి వ్యాపార స్థలాలను కోల్పోయారు అని, ఇందులో బాధితులు ఎక్కువగా ముస్లింలే అని, ఇలాంటి ఘటనలు గతంలో జరగలేదు. ఇలాంటి ఘటనలు ఇక్కడి మైనారిటీలకే కాకుండా విదేశాల్లో ఉన్న లౌకిక భారతీయులందరినీ కూడా కదిలించి వేసింది అని ఆ లేఖలో వారు తెలిపారు. మతపరంగా దేశంలో ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ సంఘటనలు సరిపోవన్నట్లుగా మధ్యయుగపు మసీదులు మరియు దర్గాలపై పురాతన హిందూ దేవాలయాల ఉనికి నిరూపించడానికి పురావస్తు సర్వేలను డిమాండ్ చేస్తూ దేశంలో మైనారిటీలను మరింత రెచ్చగొట్టడమే అని ఆ లేఖలో వారు రాశారు. ముఖ్యమంత్రులు మరియు వారి ఆధ్వర్యంలోని పరిపాలనలు చట్టానికి మరియు రాజ్యాంగానికి కట్టుబడి ఉండేలా చూడాలని వారు ప్రధానమంత్రిని కోరారు. మీరు ప్రధానమంత్రిగా సమగ్ర భారత్ అందరికీ చెందినదిగా ఉండాలని, ఇలాంటి సందేశం ఇవ్వడానికి మీ అధ్యక్షతన తక్షణమే సర్వమత సమావేశం నిర్వహించాలని ఆ లేఖలో వారు డిమాండ్ చేశారు కూడా. సమయం చాలా విలువైనది, మత సామరస్యం కొనసాగించాలనే సంకల్పం మీ ప్రభుత్వంలో బలంగా ఉందని భారతీయులందరికీ, ముఖ్యంగా మైనారిటీ వర్గాలకు భరోసా ఇవ్వాలని మేము మిమ్మల్ని కోరుతున్నామని వారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి రాసినటువంటి లేఖలో ఉన్నటువంటి విషయాలు ఇవి. మొన్నేమో జ్ఞానవాపి మసీద్, నిన్న సంభాల్ మసీద్, నేడు అజ్మీర్ దర్గా, ఇలా ముస్లింల ప్రార్థనా స్థలాల క్రింద హిందూ దేవాలయాలు ఉన్నాయని కోర్టులో కేసులు వేయడం, కోర్టు ఏఎస్ఐ వారిని సర్వే చేయమని ఆదేశించడం, సర్వే వాళ్ళు అక్కడికి వెళ్ళగానే హిందువులు మా మందిర్ అని, ముస్లింలు మా మస్జిద్ అని ఒకరిపై మరొకరు పరస్పరం రాళ్ల దాడులు, దాంతో అక్కడికి పోలీసులు రావడం, కాల్పులు జరపడం, అందులో ఏదో ఒక వర్గం వారు మరణించడం, ఆ తర్వాత ఇరు వర్గాల వారు శత్రువులైపోవడం, ఇలా గత కొంతకాలంగా మనం చూస్తూనే ఉంటున్నాం. ఇంతమంది గొప్ప గొప్ప ప్రముఖులు ప్రధానమంత్రి గారికి లేఖ రాశారు అంటే మనకు అర్థమవుతుంది, గత కొన్ని సంవత్సరాలుగా ముస్లింల ప్రార్థనా స్థలాల పట్ల, ముస్లింల వ్యాపారుల పట్ల, ముస్లింలు చేసేటువంటి పనుల పట్ల ఎంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత పెరిగిపోతుందో ఇక్కడ స్పష్టంగా మనకు తెలుస్తుంది. ఇది మన దేశ భవిష్యత్తుకు గొడ్డలి పెట్టు లాంటిదని కూడా ఆ ప్రముఖులు మన ప్రధానమంత్రికి లేఖ రాయడం జరిగింది. అయితే సోదరులారా, ఇప్పుడు ఏదైతే అజ్మేర్ దర్గా వివాదం తలెత్తిందో, నేనైతే ఇంతవరకు అజ్మేర్ దర్గాకు వెళ్ళలేదు, ఎందుకంటే నేను దర్గాలకు వెళ్ళను, మసీదుకు వెళ్తాను. కానీ ప్రముఖ సూఫీ పండితుడైనటువంటి ఖ్వాజా మొయినుద్దీన్ చిష్తి రహమతుల్లా అలై వారు ఆయన భారతదేశంలోని అంటరానితనాన్ని నిర్మూలించి సమానత్వాన్ని, మత సామరస్యాన్ని, జాతీయ సమైక్యతను, విశ్వమానవ సౌభ్రతృత్వాన్ని, కరుణ మరియు ప్రేమ, జాలి, దయను మానవాళికి బోధించినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఆయనను అనుసరించేటటువంటి ఆనాటి ప్రజలు కూడా అదే వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నారు. అలాంటప్పుడు ఆయన చనిపోతే ఆయన బోధనలకు వ్యతిరేకంగా ఆయన సమాధిని శివాలయం పైన ఎలా కడతారు, ఇంకా ఎక్కడా స్థలం లేనట్లుగా? ఇది పచ్చి బూటకం, ఇందులో ఎలాంటి వాస్తవం లేదు. ఇది కేవలం ముస్లింలను భయపెట్టడానికి మరియు ముస్లింల అస్తిత్వాన్ని రూపుమాపడానికి చేసేటటువంటి కుట్రలు తప్ప మరి ఏమీ కావు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకునేనా ముస్లిం సమాజానికి సిగ్గు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ జమాత్ వేరు, మా జమాత్ వేరు, మీ మస్లక్ వేరు, మా మస్లక్ వేరు అనేటటువంటి సంకుచిత ఆలోచనను వదిలిపెట్టి అందరూ ఖురాన్ మరియు సున్నత్ వెలుగులో ఐక్యమత్యంగా జీవితం గడపాలి. ఇప్పుడు ఇది నా సమస్య కాదు, ఇది నా మస్లక్ కాదు అని మీరు భావించవచ్చు. కానీ రాబోయే రోజుల్లో మీ మసీదు, మీ మస్లక్ వైపున కూడా ఇలాంటి ఉపద్రవాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈరోజు ముస్లిం సమాజానికి కావాల్సినటువంటి ఏంటంటే మస్లకులు, జమాతులు వీటన్నిటిని కూడా పక్కన పెట్టేసి మనమంతా ఐక్యమత్యంగా మన హక్కుల కోసం మనం పోరాడనంత వరకు ఇక మన ఉనికిని మనం కాపాడుకోలేము. మరోవైపు నేను నా దేశం యొక్క హిందూ సోదరులతో కోరుకునేది ఏంటంటే, ఒక్కసారి మీరే ఆలోచించండి, మనం ఎప్పటి వరకండి ఇంకా మసీద్ అని మందిర్ అని గొడవలు పెట్టుకుంటూ ఉందామా, లేదా మనం కలిసికట్టుగా ఐక్యమత్యంగా ఉండి మన దేశాన్ని పురోభివృద్ధి వైపునకు తీసుకువెళ్దామా? మీరే ఆలోచించండి. మీరే మంచి పద్ధతిలో సంస్కారవంతంగా నాకు మీ కామెంట్ని చేరవేయండి. జై హింద్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.